హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇది అందరికీ వర్తిస్తుందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, సెపరేషన్లో ఉన్న వారికి, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా సరే, సో ఇదైతే అందరికీ వర్తిస్తుందండి. ఫీమేల్, మేల్, మ్యారీడ్ వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్, అన్మ్యారీడ్ అందరికీ వర్తిస్తుంది. సో అందరూ చూడొచ్చు. సో ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో అనుకోండి. సో వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. The magician. So మీ పర్సన్కి మీకు మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుందండి ఇక్కడ. అంటే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది. సో ఆ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఏంటంటే మీ పర్సన్కి మీకు కొంత డిఫరెన్స్ అనేది వచ్చిందండి. అంటే కొంత సెపరేషన్ అనేది వచ్చింది, గొడవలు అయితే అయినాయండి మీకు మీ పర్సన్కి మధ్య. థర్డ్ పర్సన్ ఎంట్రీ అయితే ఉంది. సో థర్డ్ పర్సన్ వల్ల మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయితే అయ్యాయి, మీకు సెపరేషన్ అయితే వచ్చిందండి. ఇక్కడ మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారండి. సో మీ పర్సన్కి మీ పర్సన్ చాలా మనీ మైండెడ్ అండ్ సొసైటీ గురించి ఆలోచించే వ్యక్తి, సొసైటీలో మంచి పేరున్న వ్యక్తి. సో మీ పర్సన్కి మీతో ఇంకా హ్యాపీ మీ హ్యాపీగా ఉండాలి, ముందు ముందుగా అంటే ఈ రిలేషన్లో ఇంకా కంటిన్యూ చేయాలని అయితే ఉందండి ఈ పర్సన్కి. సో ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు, మీరు మీరు లేకపోవడం వల్ల వాళ్ళకి డల్గానే ఉన్నారండి వాళ్ళు. సో హ్యాపీగా అయితే లేరు, మీకైతే ఏదో న్యాయం చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. సో ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారండి. అంటే మీకు విలువ ఇవ్వకుండా, మీకు వాల్యూ అనేది ఇవ్వకుండా, సో మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకొని థర్డ్ పార్టీకి సపోర్ట్ చేసి మిమ్మల్ని అయితే ఇగ్నోర్ చేసి అవాయిడ్ చేశారు. సో ఇప్పుడైతే ఈ పర్సన్ తెలుసుకుంటున్నారండి చాలా, నేను చాలా మిస్టేక్ చేశాను, విలువ ఇవ్వాల్సిన వాళ్ళకి విలువ ఇయ్య ఇయ్యలేదు నేను. సో అదైతే అర్థమవుతుందండి మీ పర్సన్కి ఎంత మిస్టేక్ చేశాను అని. సో ఇప్పుడైతే బాధపడుతున్నారండి, ఎందుకంటే మీకు ఏదైతే వాళ్ళు చేశారో అది వాళ్ళకి గుర్తొస్తుందండి. సో దానివల్ల ఏంటంటే కొంచెం వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు, నేను ఇలా ఎందుకు చేశాను, ఎందుకు గ్రాంటెడ్గా తీసుకున్నాను అని. సో ఇక్కడ ఏంటంటే మీరు వాళ్ళకి చా మీకు ఇప్పుడు వాళ్ళు చాలా అట్రాక్ట్ అవుతున్నారండి. ఎందుకంటే ఇంతకు ముందులాగా మీరు వాళ్ళని చేసి చేయడం లేదు. సో మీ పని మీరు చేసుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటుంటే వాళ్ళకి వాళ్ళు చేసి చేయట్లేదు, వాళ్ళు బెతంలాడుకోవట్లేదు. సో వాళ్ళ ఈగో సాటిస్ఫైడ్ అవ్వట్లేదండి. సో దానివల్ల ఏంటంటే మీరు చాలా వాళ్ళకి బాగా అట్రాక్ట్ అవుతున్నారు. మీకు ఇంకా మీరు చేసి చేయట్లేదు కాబట్టి మీకు అట్రాక్ట్ అనేది అవుతున్నారు వాళ్ళు. సో ఇలా ఎలా ఉండగలుగుతున్నారు నన్ను చేసి చేయకుండా అని. సో ఏంటంటే మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారండి, కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు.
సో ఈ పర్సన్కి ఇంకా మీతో వర్క్ చేయాలని ఉందండి రిలేషన్లో. టూ ఆఫ్ కప్స్, ఈ పర్సన్ ఖచ్చితంగా సోల్మేట్ అండి మీకు, మీది సోల్మేట్ కనెక్షన్. సో ఎవరు థర్డ్ పర్సన్ ఏ విడదీసినా సరే, ఎవరు విడదీసినా సరే, ఏ విషయం వల్ల మీరు విడిపోయినా సరే అండి, ఈ పర్సన్ అయితే మీ కాంటాక్ట్లోకి వస్తారు, మీతో మాట్లాడతారు. సో మీరు కాల్ చేసినా సరే కొంత సమయం అనేది పడుతుందండి. ఈ పర్సన్ కొంత చేంజ్ అనేది అవ్వాలి, థింక్ అనేది చేస్తున్నారు. సో ఇంకా కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారండి ఈ పర్సన్. సో వీళ్ళకి మీ దగ్గరికి ఎలా ఎలా రావాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది దారి వీళ్ళకి కనిపించట్లేదు. సో అంటే కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా, ఆ సిచ్యువేషన్స్ గురించి వీళ్ళు భయపడుతున్నారు. సో వీళ్ళకి మనీ ఇష్యూస్ ఉన్నాయి, అలాగే థర్డ్ పర్సన్ అనే భయం ఉంది, సిచ్యువేషన్స్, సొసైటీ ఇవన్నీ ఆలోచిస్తున్నారండి. సో ఈ పర్సన్ ఏంటంటే మీతో లైఫ్ టైంని ఉండాలి అనుకుంటున్నారండి ఈ పర్సన్. సో ఈ పర్సన్ మిమ్మల్ని సోల్మేట్ కూడా అను అనుకుంటున్నారు. ఏదో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేశారు. బట్ స్టిల్ ఏంటంటే మీ లైఫ్లోకి ఈ పర్సన్ రావాలనుకుంటున్నారండి. మిమ్మల్ని అయితే వదలాలనుకోవట్లేదు. వాళ్ళ ఆలోచనలు, ఫీలింగ్స్ ఏమీ కూడా మీకు చెప్పట్లేదండి, ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అన్నీ కూడా హోల్డ్ చేసి పెట్టుకున్నారండి, అన్నీ మనసులోనే పెట్టుకున్నారు. అయినా కూడా ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ చాలా ఉన్నాయండి మీ మీద. ఫీలింగ్స్ వాళ్ళకి ఇష్టం, ప్రేమ, ఎమోషనల్గా బాండింగు అంతా ఉందండి. న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు వాళ్ళు. సో ఈ పర్సన్ ఏంటంటే ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకుంటారు. సడన్గా కాల్ కానీ మెసేజ్ కానీ ఈ పర్సన్ నుంచి రావచ్చండి. కాకపోతే కొన్ని వీక్స్ కానీ కొన్ని డేస్ కానీ, ఇంకా ఎనర్జీ స్లోగా ఉంటే మంత్స్ కానీ పట్టొచ్చు. బట్ మ్యాక్సిమం వచ్చి ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్లో కానీ ఈ పర్సన్ నుంచి మీకు మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుందంటే చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉందండి. ఈ పర్సన్ వస్తారు, ఎందుకంటే ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉంటే కనుక వాళ్ళు గుర్తు పెట్టుకుంటున్నారు మిమ్మల్ని. సో మీరు కూడా సైలెంట్గా ఉన్నారు, మీ సైలెన్స్ కూడా మీ పర్సన్కి అర్థం కావట్లేదు. మీ పర్సన్ స్ట్రెంత్ తెచ్చుకుంటా ఉన్నారు. సో మ్యారేజ్ కమిట్మెంట్ కూడా కొంతమంది ఇవ్వాలనుకుంటున్నారు. సో ఏమవుతుందంటే ఈ రిలేషన్ అనేది మీ పర్సన్ ఎండ్ అయితే ఎండ్ చేసి వెళ్ళిపోవచ్చండి పాస్ట్లో. బట్ ఈ పర్సన్ ఎండ్ చేసినా కూడా ఇంకా మీ గురించి ఆలోచిస్తానే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీరు వాళ్ళకి చాలా ప్రేమనిచ్చారండి, అది వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. దానివల్ల మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారండి. సో డెఫినెట్గా ఈ పర్సన్ అయితే వస్తారు. మీకు రీయూనియన్ అయితే ఉందండి. ఈ పర్సన్ రావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ రావడం లేదు, ఆ సిచ్యువేషన్స్కి భయపడి, బట్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో కొంత రియలైజ్ అవుతారు. సో రియలైజ్ అయినాక ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి, వస్తారు. రీయూనియన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ, ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి. ఈ పర్సన్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఆ కామెంట్లో త్రిబుల్ వన్ అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? రీయూనియన్ అయితే అవుతుంది మీకు. సో ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.